ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గాన్ని నియమించడానికి ముహూర్తం ఖరారైనట్లుగా చెప్తున్నారు. అనేక రకాలైనటువంటి కూర్పులు, ఒత్తిళ్ల నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ అంటే కొత్తగా ఇన్ఛార్జ్గా పదవి స్వీకరించినటువంటి మీనాక్షి నటరాజన్ ముద్రతోటి ఆమె సూచనల మేరకు దాదాపు ఎనిమిది నెలల తర్వాత, అంటే రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా చేసినప్పుడు నియమించినటువంటి కార్యవర్గమే ఇంతవరకు కొనసాగుతూ వస్తుంది. తర్వాత మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్ష పీఠం స్వీకరించినప్పటికీ కొత్తగా కార్యవర్గాన్ని ఏమీ నియమించలేదు. దాదాపు ఎనిమిది నెలలు కావస్తుంది. విపరీతమైనటువంటి ఒత్తిళ్లు, పదవుల కోసం పోరాటం ఉండడంతో ఆ కార్యవర్గాన్ని దాదాపు అనేక పేర్లు పెట్టడము, తీసేయడము, అధిష్టానం వద్ద ఆమోదానికి పెట్టడం, మళ్ళీ దాని మీద అభ్యంతరాలు రావడము, దీంతో పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్గా దీపాదాస్ మున్షి ఉన్నప్పటి నుంచి కూడా ఈ తతంగం కొనసాగుతూనే వస్తుంది. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ మాత్రం ఫైనల్గా ఈ కార్యవర్గానికి ఆమోదం చెప్పొచ్చు అంటూ ఒక లిస్ట్ని, అంటే అటు పీసీసీ అధ్యక్షుడితోటి, సీనియర్ నాయకులతోటి, ముఖ్యమంత్రితోటి మాట్లాడిన తర్వాత గతం నుంచి ఉన్నటువంటి కొన్ని పేర్లను దృష్టిలో పెట్టుకుంటూ ఫైనల్ చేసినట్టుగా ఇది అధిష్టానం ఆమోద ముద్ర మాత్రమే పొందాల్సి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ ఓవరాల్గా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా, అంటే తెలంగాణలో పదేళ్ల తర్వాత పార్టీ అధికారంలోకి రావడం విపరీతంగా పోటీ ఉంది. ఏంటంటే పార్టీ కార్యవర్గంలో అన్న స్థానం ఉండాలి, లేదంటే ప్రభుత్వ పదవుల్లో అన్న స్థానం ఉండాలనుకుంటే కొంతమంది సీనియర్లు అయితే మనకి పార్టీ పదవి కావాలి, ప్రభుత్వ పదవి నామినేటెడ్ పోస్టు కావాలి, ఇలా రెండింటిని కూడా ఆశిస్తూ తాము పార్టీకి చేసినటువంటి సేవలను గుర్తు చేస్తూ తీవ్రమైనటువంటి ఒత్తిడిని కాంగ్రెస్ హైకమాండ్ మీద పెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఏం చేయాలంటే, విపరీతమైన పోటీ ఉన్నటువంటి నేపథ్యంలో ఏం చేయాలంటూ గతంలో ఉండేటటువంటి కొన్ని సూచనల్ని దృష్టిలో పెట్టుకుని మీనాక్షి నటరాజన్ ఒక ఫార్ములా రూపొందించినట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు కూడా పదవుల పోటీ అనేటటువంటిది విపరీతంగా ఉంటుంది. అందులో అధికారంలో ఉంది కనుక దాదాపు పంతొమ్మిది వందల అరవై ప్రాంతాల్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత పదిహేను పదహారు ఏళ్ళ తర్వాత పార్టీలో విపరీతమైనటువంటి పదవుల పోటీ ఏర్పడినటువంటి నేపథ్యంలో అరవై ఐదు ఆ ప్రాంతాల్లో కామరాజ్ ఫార్ములా అనేటటువంటి దాన్ని, అంటే తమిళనాడు కాంగ్రెస్ నాయకుడు అయినటువంటి కామరాజ్ ఫార్ములా అనేటటువంటి దాన్ని ఒక దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఎందుకంటే పార్టీ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ పదవుల్లో ఉండకూడదు, ఒకే పదవి ఉండాలి. ప ప్రభుత్వ పదవుల్లో దీర్ఘకాలం ఉన్నటువంటి వాళ్ళు ఆ పదవులకి రాజీనామా చేసి పార్టీ సేవ చేయాలి. అదే సమయంలో పార్టీలో దీర్ఘకాలం పనిచేసిన వాళ్ళకి ప్రభుత్వ పదవులు ఇవ్వాలి, కానీ ఒకే పదవి ఇవ్వాలి ఒకే వ్యక్తిగా అనేటటువంటి ఫార్ములాను పెడుతూ తానే ముందుగా అందుకు కొన్ని త్యాగాలు చేసినటువంటి వ్యక్తిగా కామరాజుని చెప్తూ ఉంటారు. అది కామరాజ్ ఫార్ములా. అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక్కరికి ఒక పదవి ఉండాలి, అందువల్ల ఎక్కువ మందికి న్యాయం చేయగలుగుతాం అనేటటువంటిది. ఇప్పుడు తెలంగాణలో విపరీతమైనటువంటి ఒత్తిడి ఉన్నటువంటి నేపథ్యంలో కామరాజ్ ఫార్ములాని తెలంగాణ పీసీసీకి అనువర్తింపజేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా జంబో కార్యవర్గం అంటే రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి పీసీసీ స్థాయిలో ఒక పదవి ఉండాలి అనేటటువంటిది. అందువల్లనే నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు, అంటే పీసీసీ అధ్యక్షుడితో పాటుగా నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉంటారు. తర్వాత ముప్పై ఐదు మంది వైస్ ప్రెసిడెంట్లు అంటే ఉపాధ్యక్షులు ఉంటారు. డెబ్బై ఐదు మంది జనరల్ సెక్రటరీలు. అంటే ఆల్మోస్ట్ ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఒక వర్కింగ్ ప్రెసిడెంటో లేదంటే వైస్ ప్రెసిడెంటో లేదంటే జనరల్ సెక్రటరీో ఎంత కీలకమైనటువంటి పదవుల్లో ప్రతి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం, ఇంచుమించు ప్రతి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం ఉండేలాగా జాగ్రత్త పడుతున్నారు. అన్ని కులాలకి, అన్ని వర్గాలకి సామాజికంగా అందరికీ న్యాయం చేసేటట్టు బాధ్యత వహించుకుంటున్నారు. అంతేకాకుండా పీసీసీ మీద పెద్ద ఒత్తిడి లేకుండా ఇప్పటికే ప్రభుత్వ నామినేటెడ్ పదవుల్లో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ స్థానం కల్పించమంటూ స్పష్టంగా తేల్చి చెప్పేశారు. అందువల్ల కొంత గ్యాప్ ఏర్పడుతుంది. ఒకవేళ పార్టీ పదవే ప్రధానంగా కావాలనుకుంటే కనుక ప్రభుత్వ పోస్టుల్ని ఖాళీ చేస్తే కనుక అక్కడ భర్తీ చేస్తామనేటటువంటిది ఇది ఒక ఫార్ములా. మళ్ళీ మీనాక్షి నటరాజుని పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే కనుక చాలా సీనియర్ల యొక్క సలహాలు సూచనలు ఉపయోగించుకునేటటువంటి పరిస్థితి రావాలి. గతం నుంచి మీనాక్షి నటరాజన్ చెప్తున్నారు బహిరంగంగానే రెండు మూడు సమావేశాల్లో, ఆర్ఎస్ఎస్ మోడ్లో పనిచేయాలి అంటే ఇంటింటికి వెళుతూ పార్టీని, ప్రభుత్వ సంక్షేమ పథకాలని ప్రచారం చేయాలి, సిద్ధాంతాలని బీజేపీ సిద్ధాంతాలు కానీ హిందుత్వవాదాన్ని కానీ ఆర్ఎస్ఎస్ ఇంటింటికి ప్రచారం చేస్తూ ఉంటుంది. కానీ కాంగ్రెస్లో ఆ ధోరణి లోపించింది. ఇప్పుడు ఆ మోడ్ ఎత్తుకుంటే మాత్రమే కాంగ్రెస్ పార్టీకి విస్తృతమైనటువంటి ప్రచారం లభిస్తుంది, ప్రభుత్వానికి కూడా సంక్షేమ పథకాల యొక్క ఫలితం లభిస్తుంది. కానీ ఆ ధోరణి లేదు పార్టీలో అనే అసంతృప్తిని ఆమె వ్యక్తం చేశారు. సీనియర్ల సేవలు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనేటటువంటి భావన వ్యక్తమైంది. ఇప్పుడు ఈ విషయంలో అయితే బీజేపీ మోడ్ను కూడా కొంత అమల్లోకి తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. రాజకీయ సలహా మండలి అంటే భారతీయ జనతా పార్టీ గత కొంతకాలంగా ఒక ఉన్నతమైనటువంటి మండలి విధానాన్ని అవలంబిస్తుంది. డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు దాటిపోయి ఇంకా పార్టీలో యాక్టివ్గా ప్రభుత్వంలో ఉండడానికి సాధ్యం కాదు అనుకున్నటువంటి వాళ్ళని మార్గదర్శక మండలి అని పెట్టి గతంలో అద్వానీ కావచ్చు, మురళీ మనోహర్ జోషి కావచ్చు, ఇలాంటి సీనియర్లందరికీ కూడా ఆ స్థానం ఇచ్చి అక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి సలహాలు సూచనలు గౌరవప్రదమైనటువంటి స్థానం. ఇప్పుడు తెలంగాణకి సంబంధించి చూస్తే కనుక తెలంగాణలో చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఒక జానారెడ్డి, జానారెడ్డి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోని అంతటి ఎక్కువ కాలము మంత్రి పదవి చేసినటువంటి వ్యక్తి మరొకటి లేరు. ఇంకో చూస్తే కనుక మూడు సార్లు రాజ్యసభకి ప్రాతినిధ్యం వహించి ఉమ్మడి రాష్ట్రానికి పీసీసీ అధ్యక్షుడిగా వ్యవహరించి కేంద్ర అధిష్టానంతో అంటే కాంగ్రెస్ హైకమాండ్ తోటి సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వి హనుమంతరావు, జీవన్ రెడ్డి, కరీంనగర్ జిల్లాలో పార్టీకి పెద్ద దిక్కులా ఉండేటటువంటి జీవన్ రెడ్డి, ఇలాంటి చాలామంది సీనియర్లు ఖాళీగా ఉన్నారు. అంటే వాళ్ళకి ఏమి ప్రత్యేకమైనటువంటి బాధ్యత లేదు. వాళ్ళ అనుభవం కూడా కాంగ్రెస్ పార్టీ పరంగా అంతర్గతంగా వాళ్ళకు ఉండేటటువంటి అనుభవాన్ని కూడా వినియోగించుకోవట్లేదు. అలాగని ప్రభుత్వ పదవుల్లో వీళ్ళని కూర్చోబెడదామంటే లార్జర్ దాన్ లైఫ్ సైజ్, నిజానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రితో సహా వాళ్ళు వాళ్ళని మించినటువంటి స్టేచర్ వీళ్ళకి ఉండడం, అటు వి హనుమంతరావు కానీ అటు జానారెడ్డి కానీ వీళ్ళందరికీ ప్రభుత్వంలో ఉండే ముఖ్యమంత్రి ప్రభు లేదంటే పీసీసీలో కూర్చోబెడితే పీసీసీ అధ్యక్షుడిని మించినటువంటి స్టేచర్ వీళ్ళకి ఉంది. అందువల్ల వీళ్ళకి అక్కడ ప్రభుత్వంలో కానీ ఇటు పీసీసీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీలో కానీ స్థానం ఇవ్వడం అనేటటువంటి సాధ్యం కాదు. వాళ్ళు డామినేట్ చేసేస్తారు, ఎందుకంటే వాళ్ళ స్టేచర్ దృష్ట్యా. అందువల్ల వీళ్ళ కోసము భారతీయ జనతా పార్టీలో ఎలాగైతే మార్గదర్శక మండలి ఉందో ఆ తరహాలో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ నుంచి ఒక ప్రయోగం చేస్తున్నారు. రాజకీయ సలహా మండలి అనేటటువంటి ఒక కొత్త పీఠాన్ని అధిష్టింపజేసి వీ దీంట్లో సీనియర్లు అంటే జానారెడ్డి కావచ్చు, జీవన్ రెడ్డి కావచ్చు, వి హనుమంతరావు కావచ్చు, ఇలాంటి చాలా కాలం అంటే దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి పార్టీలో కీలకంగా ఉంటూ ఇప్పుడు ప్రభుత్వంలో పదవులు ఇవ్వలేనటువంటి పరిస్థితి, పార్టీలో పదవులు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి రాజకీయ సలహా మండలిలో పెట్టి గౌరవించాలి అనేటటువంటి భావన. వీళ్ళు ప్రభుత్వానికి అదే సమయంలో పార్టీకి మధ్యలో అనుసంధానకర్తలుగా ఉంటారు, సలహాలు సూచనలు ఇస్తారు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, సంక్షేమ పథకాల ఫలితాన్ని ఓటు బ్యాంక్ రూపంలో ఎలా రాబట్టాలి, అదే సమయంలో హైకమాండ్కి తెలంగాణకు సంబంధించినటువంటి రిపోర్ట్లు ఇవ్వడం, ఇలాంటి విషయంలో రాజకీయ సలహా మండలి అనేదాన్ని కొత్తగా రూపకల్పన చేయాలనేటటువంటి భావంతో Meenakshi Natarajan ఒక ఫార్ములా రూపొందించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చూస్తే కనుక కామరాజు మోడ్ ఆఫ్ ఫార్మాట్ ఒకటి, తర్వాత బీజేపీ మూడ్లో ఉండేటటువంటి రాజకీయ సలహా మండలి, అంటే అక్కడ మార్గదర్శక మండలి అంటారు, ఇక్కడ రాజకీయ సలహా మండలి, ఇలా రెండింటిని మిక్సప్ చేస్తూ ఒక వినూత్నమైనటువంటి ఫార్ములాతోటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి అనేటటువంటి సూచనలోటి యోచనతోటి Meenakshi Natarajan కాంగ్రెస్ అధిష్టానం యొక్క ఆమోదముద్ర వేయిస్తున్నట్లుగా తెలుస్తోంది.